తమిళనాడు సీఎం కుమారుడు ఉదయనిధి స్టాలిన్ నివేద పేతురాజ్కి యాభై కోట్ల విలువైన బంగ్లాని బహుమతిగా ఇచ్చాడంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అంతేకాకుండా సీఎం కుమారుడిని నివేద డబ్బుల విషయంలో బాగా వాడేస్తుంది అంటూ ఇష్టం వచ్చినట్లుగా యూట్యూబ్ ఛానల్స్ వేసేశాయి. వీటిపైనే సీరియస్ కామెంట్స్ చేసింది నివేదా పేతురాజ్. ఓ అమ్మాయి జీవితానికి సంబంధించిన సమాచారాన్ని పోస్ట్ చేసే ముందు కాస్త మానవత్వంతో ఆలోచించండి. ఆ వార్తలు ఎంతవరకు నిజం అనేది తెలుసుకోండి. నేను చాలా గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చాను. ఆర్థికంగా మా కుటుంబానికి ఎలాంటి లోటు లేదు. నా కుటుంబం ఇప్పటికీ దుబాయ్లో ఉంటుంది. ఇక నేను కాలేజ్ రోజుల నుంచే డబ్బులు సంపాదిస్తున్నా. ఇప్పటికి ఇరవైకి పైగా సినిమాలు చేశాను. ఈ ప్రయాణంలో ఏ రోజు ఎవరి నుంచి నేను ఊరికే డబ్బులు తీసుకోలేదు. చాలా కష్టాలు పడి ఈ స్థాయికి చేరుకున్నాను. ప్రశాంతంగా ఆనందంగా జీవించాలని కోరుకునే సాధారణమైన అమ్మాయిని నేను. ఇకపై ఇలాంటి వార్తలు రాసే ముందు ఓ అమ్మాయి గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి. వీటిపై నేను లీగల్గా వెళ్ళాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పటికీ జర్నలిజంలో కాస్త మానవత్వం ఉందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇలాంటి వార్తలు రాసే ముందు ఒకసారి నిజమో కాదో తెలుసుకోండి. నా కుటుంబాన్ని బజారుకు లాగకండి. నా కోసం మాట్లాడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నిజం ఎప్పటికీ నిజమే అంటూ నివేద సుదీర్ఘమైన పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం నివేద చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు నెటిజన్లు నివేదాకి మద్దతు తెలుపుతూ కామెంట్లు చేస్తున్నారు. మీడియాకి వేరే పని ఏం లేదంటూ తిట్టిపోస్తున్నారు. నివేదా పేతురాజ్ ఉదయనిధి స్టాలిన్తో కలిసి గతంలో ఓ చిత్రంలో కూడా నటించింది. ఆ సినిమాలోని ఫోటోలను పోస్టు చేస్తూ నివేదపై ఇలాంటి వార్తలు పోస్టు చేశారు.